నమస్తే, welcome to Hit T V. ఈరోజు మనతో పాటు ఉన్నారు డాక్టర్ Harish Tenneti. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, మనిషి మనిషిలా గ్రో అవ్వాలి. చాలామంది వాళ్ళని వాళ్ళు చూసుకోవటంలో కూడా చాలా వెనకపడుతున్నారు. అంటే చా ఒక సంహౌ మనం కొంత దూరం ట్రావెల్ చేసిన తర్వాత మనం ఎందుకు ట్రావెల్ చేసాం, అక్కడి వరకు ఎందుకు వెళ్ళాం, మధ్యలోనే ఎందుకు బయటకు రాలేకపోయాం, ఇలాంటివన్నీ ఒక స్టేజ్ దాటిపోయిన తర్వాత మనకి ఒక థర్టీ థర్టీ ఫైవ్ ఇయర్స్ వచ్చేసరికి అయ్యో అప్పుడు అలా చేసుంటే బాగుండేదే,
Regret ఉంటుంది. అవును,
అప్పుడు అలా చేసుంటే బాగుండేది, ఇప్పుడు ఇలా ఉండకపోయేవాడిని, లేదు అంటే ఇంకేదో ఇలాంటి సెల్ఫ్ డీమోటివేషన్ అనేది ఈ థర్టీ థర్టీ ఫైవ్ ఇయర్స్ ఉన్న వాళ్ళకి ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. సో ఇలాంటి వాళ్ళకి మీరు ఇచ్చే సజెషన్ ఏంటి?
యా, ఎప్పుడు కూడా one of the most dangerous things regret అండి. ఒక దారి ఎంచుకుని ముందుకు వచ్చేసాక ఒక దారి ఎంచుకుని ముందుకు వచ్చేసాక కొంత దూరం వెళ్ళిపోయాక ఇంకోటి ఏదో బాగుంది అని అనిపించడం సహజం. ఓకే, ఒక ఫ్యామిలీ లైఫ్లో ఉంటూ నా వైఫ్ కంటే నాకు అప్పుడు ఒక ఆమె పరిచయం ఉంటే ఆమెను చేసుకున్నా బాగుండేది అన్నాడు ఒక ఆయన నాతో. తర్వాత ఒక అబ్బాయి ఎంబీబీఎస్ చేస్తూ నాకు ఫస్ట్లోనే యూఎస్ ఛాన్స్ వచ్చింది, యూఎస్కి వెళ్ళిపోయి ఉంటే అయిపోయేది, మా పిన్ని యూఎస్లో ఉండేది, అటు తీసుకుపోయినా అయిపోయేది, ఇక్కడ ఎగ్జామ్స్ రాయలేక తట్టుకోలేక, ఇక్కడ ఉండే ప్రెషర్ తట్టుకోలేక. ఒక అబ్బాయి నేను చెప్తూ చెప్తూ ఉన్నా కూడా నన్ను ఈ ఫీల్డ్లో వేశారు, నేను యాక్చువల్గా ఫోటోగ్రఫీ సైడ్కి వెళ్ళుంటే, సినిమాల సైడ్కి వెళ్ళుంటే ఇప్పుడు బలగం లాంటి మంచి సినిమా సబ్జెక్ట్ నా దగ్గర ఉంది అన్న అని అన్నారు. సో because somehow నా అదృష్టమో దురదృష్టమో చాలామంది కష్టాలు చెప్పుకోవడానికి వస్తారు మా దగ్గరికి. అండ్ ఆ కష్టాల్లో ఇలాంటివి Regret ఆఫ్ అదేదో జరుగుంటే బాగుండే, ఇదేదో జరుగుంటే బాగుండే అనే ఒక నెగిటివిటీ సైడ్కి వెళ్ళిపోతారు. ఇది ఎంత దారుణమైన కండిషన్ అంటే అందులోంచి బయటకు రాలేరు. అది తప్పు అని వాళ్ళకి చెప్పలేము, తెలియదు కూడా.
Okay,
They talk negative about themselves. నేను చేయలేకపోయినా, నా లైఫ్ ఇట్లా అయిపోయింది, ఇట్లా అయిపోయింది, ఇట్లా అయిపోయింది అని చెప్పి they go into negative things. So అది వెరీ ఇంపార్టెంట్. ఎవ్రీ ప్రతి వ్యక్తి అర్థం చేసుకోవాల్సింది అంటే జీవితంలో ఏదో స్టేజ్లో ఒక Regret వస్తుంది, అలా ఎలాగో చేసుంటే బాగుండేదని. That is the rule of universe. అన్నీ నీకు తెలిసి రేపు తెలిసిపోయి, ఒక అస్ట్రాలజీ చదువుకున్నవాడిగా తెలిసిన వాడిగా చెప్తున్నాను, రేపు ఏం జరుగుతుందో తెలుసుకోకపోవడమే అదృష్టం.
ఏది అయినా జరగచ్చు, నువ్వు హ్యాపీగా ఉండడం నేర్చుకోవాలి ఫస్ట్.
ఓకే.
ఏదైనా జరగచ్చు, హ్యాపీగా ఉండడం నేర్చుకోవాలి. ఈ హ్యాపీగా ఉండకుండా ఉండడానికి మన లోపల ఒక వాయిస్, అట్లా చేస్తుంటే బాగుండే, ఇలా చేస్తుంటే బాగుండే, నాకు ఇలాంటి అత్త వచ్చుంటే బాగుండే, ఇలాంటి మొగుడు వచ్చుంటే బాగుండే అని, which is not there, అది చూపించి భయపడిస్తూ ఉంటుంది. ఓకే, లేని భూతాన్ని చూపించినట్టు, లేని దయ్యాన్ని చూపించినట్టు మన మైండ్ ఎప్పుడు కూడా లేని దాన్ని ప్రొజెక్ట్ చేసి చూపిస్తుంది. ఈ మైండ్ ఎప్పుడూ ఎయిదర్ పాస్ట్ ఆర్ ఫ్యూచర్లో బ్రతుకుతూ ఉంటుంది. మైండ్ ఉన్నదే ఆ రెండిట్లో. Right now there is no mind.
Okay.
ప్రజెంట్లో mind ఉండదు. ప్రజెంట్ ఎప్పుడు యాంగ్జైటీ ఉండదు. ఇప్పుడు రైట్ నౌలో there is no stress. Mind ఎప్పుడు పాస్ట్ విషయాలు తీసుకొచ్చి ముందు పెడుతుంది, ఫ్యూచర్ విషయాలను ఊహించుకుంటూ పెడుతుంది. మీరు కావాలంటే ట్రై చేసి చూడండి, ఇప్పుడు ఏదైనా ఆలోచిస్తే కూడా, ఇప్పుడు నీ మైండ్ ఎక్కడుందో చూస్తే కూడా ఎప్పటిదో ఇమేజ్ తీసుకొస్తుంది.
పాస్ట్‌లోను, ప్రెజెంట్‌లోను.
ఆ ఇమేజ్ తీసుకొచ్చి ఇప్పుడు పెడుతుంది. అది కూడా ఇప్పటిది కాదు, that is somewhere else. అది తీసుకొచ్చి అలా జరుగుంటే, అలా ఉండి ఉంటే, నేను అలా మాట్లాడకపోయి ఉంటే, అలా చెయ్యకపోయి ఉండుంటే అని అనుకుని ఫ్యూచర్ ఇలా ఉండేది అని ప్రొజెక్ట్ చేస్తూ Regret కూర్చోబడుతుంది. అబ్బా చాలే, అరే. దానికి తోడు నీకు లాస్ట్ ఏదైనా బ్యాడ్ ఎక్స్పీరియన్సెస్ ఫోర్ ఫైవ్ అయితే నీ జీవితంలో నువ్వేం సాధించలేవు, నువ్వు వేస్ట్ గాడివి అని నీ మైండ్ నీకు పదే పదే చెప్తుంది. నిజంగా అదే ప్రొజెక్ట్ చేస్తుంటుంది. చాలామంది ఇందులో పడిపోతారు కూడా. నిజంగా ఏం చేయలేం, అంతే లైఫ్ ఇంతే అండి, నాకు టైం కలిసి రాలేదండి, నా జీవితం ఇంతేనండి అని అందులో ఉండిపోతారు. రియల్గా ఉండిపోతారు. అండ్ ఎంత ఫన్నీగా ఉంటుంది మనకి చూస్తూ, దూరం నుంచి చూసే వాళ్ళకి అన్నీ ఉన్నాయి కదరా, హ్యాపీగా మంచి వైఫ్ ఉంది, మంచి వంట ఉంది, మంచి ఇల్లు ఉంది, మీ తల్లిదండ్రులు మంచిగా ఉన్నారు, అన్నీ బాగున్నాయిగా, ఏంటి బాధ? అప్పుడు అది చేసుంటే, మా నాన్న అప్పుడు ఎంకరేజ్ చేస్తుంటే నేను ఒక ఇప్పుడు క్రికెట్ ప్లేయర్ అయిపోయేవాడిని, ఐపీఎల్ ఒక్క ఐపీఎల్ ఆడితే చాలన్నా, నన్ను ఆడనివ్వలేదన్నా మా నాన్న అన్నది ఒక ఒక అబ్బాయి. ఒక్క ఐపీఎల్ ఆడితే చాలరా అని ఒకసారి సరదాగా పెరేడ్ గ్రౌండ్ చుట్టూ తిరిగి రావాలి. అందరూ బ్యాట్ పట్టుకున్న వాడందరూ సచిన్ టెండూల్కర్, ధోని అని అనుకుంటుంటారు. సో అందుకని ఒక్క ఛాన్స్, ఆ ఒక్కటి రావడమే కష్టం కాబట్టి, అది జరగలేదు కాబట్టి, ఇప్పుడు జరగబోదు కాబట్టి దాని గురించి ఆలోచించి టైం వేస్ట్ చేసుకోవద్దు. Is very important. Self negativity ఎప్ ఎంత ఎంత కుదిరితే అంత, ఎప్పుడైనా సరే, ఎప్పుడు ఛాన్స్ దొరికితే అప్పుడు నీ గురించి నువ్వు తప్పు మాట్లాడుకో.
ఓకే.
నీ గురించి నువ్వు ఎప్పుడూ చులకన చేసి మాట్లాడు. ఎందుకంటే మన లోపల ఒక సెన్స్ వింటూ ఉంటుంది, ఏది చేస్తున్నా ఒక సెన్స్ చూస్తూ ఉంటుంది. నిరాకార స్వరూపంగా ఒక సెన్స్ మనని చూస్తుంది. ఆ చూసేదానికి నువ్వు నిజం చెప్తున్నావా అబద్ధం చెప్తున్నావా ఆలోచిస్తున్నావా సంబంధం లేదు. నీకు అదే కావాలనుకున్న అదే అదే మళ్ళీ లైఫ్లో ఇస్తూ ఉంటుంది.
సో అందుకని what you are talking to yourself is the most important thing.
Okay.
So ఎవరితో అయినా వస్తే నీ కష్ట నాకు ఇంతే, నా లైఫ్ ఇంతే, నా కష్టాలు ఇంతే, నా కర్మ, నా సావు, నా బ్రతు, ఇదే మాట్లాడతారు చాలామంది. నోట్లోంచి ఒక్కరోజు ప్రయత్నం చేసి చూడండి, ఎవరైనా వీడియో విన్న వాళ్ళు ఇప్పటి నుంచి డాట్ గీసుకుని ట్వంటీ ఫోర్ అవర్స్ నేను నా గురించి చెడు మాట్లాడుకోను, తక్కువ చేసి మాట్లాడుకోను, పొగుడుకోవాలని అవసరం లేదు, తక్కువ చేసి మాట్లాడుకోను. చూడండి చాలా చోట్ల అబ్బా నా కర్మ, నా బతుకు ఇంతే, నోట్లోంచి వస్తే నెగిటివిటీయే వస్తుంది, నెగిటివిటీయే వస్తుంటుంది తొందరగా. దాన్ని కట్ చేసుకుని చేంజ్ చేసుకుని నీ గురించి నువ్వు స్లోగా ఇంప్రూవ్ చేసుకునే పని చేయాలి. నిజంగా బాడీ నమ్మదు. రేపు పొద్దున ఫైవ్కి లేస్తాను ఓకే అనుకోండి, ఎప్పుడైతే నువ్వు ఫైవ్కి లేవడం స్టార్ట్ చేసావు కన్సిస్టెంట్గా, నీ లోపల ఒక ఒక వాయిస్కి అమ్మో వీడు అనుకుంటే చేస్తాడ్రా అనే ఒక సెన్స్ తయారవుతుంది.
ఓకే.
ఎప్పుడైతే నీకు నువ్విచ్చుకున్న ప్రామిస్ పోగొట్టుకుంటావు, ఎక్కడైనా అంతే కదా, మీరు నాకు లక్ష ఇవ్వండి నేను రేపు ఇస్తాను అని చెప్పి మీకు లక్ష తిరిగి ఇచ్చేసాను అనుకోండి, మంచోడు నమ్మకస్తుడండి ఇస్తాడు అంటారు కదా.
నెక్స్ట్ టైం నేను నన్ను ఇస్తాను.
నీ లోపల కూడా ఒక సెన్స్ అలాంటిది ఉంటుంది, which will always be ready to listen to. నువ్వు నీ లోపల నువ్వు ఆ నమ్మకాన్ని డెవలప్ చేసుకోలేకపోతే, ఆ క్రెడిబిలిటీ, వీడు అనుకున్నాడా చేస్తాడురా బాబు అనే క్రెడిబిలిటీ నీకు నువ్వు ఇచ్చుకోలేకపోతే సృష్టిలో నువ్వు గెలవ గెలిచే ఛాన్సే లేదు.
ఓకే.
ఎప్పుడైతే వీడు అనుకున్నాడంటే చేస్తాడు అని నీ లోపల నువ్వు నమ్మించేసావు అనుకో, లైఫ్లో ఏదైనా గెలిచేయచ్చు, ఏదైనా సరే గెలిచేయచ్చు. ఫస్ట్ నీ లోపల ఉన్న సెల్ఫ్ని నమ్మించాలి. ఆ లోపల ego, it's not true self, it's a false ego that listens to you. ఆ ఫాల్స్ ఈగోని నువ్వు నమ్మించగలగాలి ముందు. నేను రేపు ఐదు అంటే ఐదుకు లేస్తా, భూమి ఇటు నుంచి ఇటు తిరగని, ఇటు నుంచి ఇటు తిరగని, సూర్యుడు ఉదయించనే ఉదయించకపోని, నేను లేస్తా అంటే లేవాలి. I will see you tomorrow అంటే I will go and see him tomorrow అంతే. నేను మా నా నోట్లోంచి మాట వచ్చిందంటే అమ్మో వచ్చిందంటే అయిపోతుంది. అప్పుడు ఏమవుతుంది తెలుసా, మూడు విషయాలు కలిసిపోతాయి. ఆ మూడు ఏంటి తెలుసా? మనస, వాచ, కర్మ.
వాచ, కర్మన.
ఎప్పుడైతే మూడు యాక్సెస్ వస్తుందో దాన్ని తపస్సు అంటారు. తపస్సు అయిపోతుంది. నువ్వు ఏది చెప్పు, వీడు అనుకున్నాడా చేస్తాడు అని లోపల నమ్మించండి. ఊరికే అనుకోరు, అనుకుంటే చేస్తారు ఖచ్చితంగా. అండ్ లైఫ్ అట్లా ఎంత మెరాక్యులస్గా మారుతుందంటే, నీతో నువ్వు మాట్లాడుకునే విధానం మారి, నువ్వు చెప్పే తీరు మారి, నువ్వు అనుకున్నది మారుతుంది. అప్పుడు అన్నెసరీ ప్రామిసులు చేయడం నీ
యా, ఏదైనా మాట్లాడి మాట ఇచ్చే ముందు ఆలోచిస్తాం అది చేయగలమా లేదా.
ముందు ఆలోచించుకుంటాం. ఎగ్జాక్ట్లీ.
ఎస్.
ఒకసారి చేయగలమా లేదా అని మనం ఆలోచించుకోవడం స్టార్ట్ చేయగానే ఆటోమేటిక్గా చాలా అలైన్ అయిపోతాయి లైఫ్లో, చాలా అలైన్ అయిపోతాయి. అన్నెసెసరీ మాట నోట్లోంచి రాదు.
పిచ్చి మాటలు నోట్లోంచి రావు. నీ లైఫ్లో నోట్లోంచి పిచ్చి మాటలు రానంతసేపు అన్నెసరీ మాటలు ఇంత టైం మిగిలిపోతుంది. వాడి గురించి, వీడి గురించి, అక్కడ గురించి ఇక్కడ ఆలోచించం. ఇంత మిగిలిన టైంని దేనికన్నా ప్రొడక్టివ్గా పెడతాం, ఆటోమేటిక్గా గ్రో అవుతాం.
అవును.
ఆటోమేటిక్. ఇది ఇది కొన్ని వేలు వేల డబ్బులు పోసి నేర్చుకుంటారు బయట. నేను ఈజీగా చెప్తున్నాను, సింపుల్. ఏదైనా సరే మనసు, మాట, చేత కలిసేటట్టుగా మాట్లాడు. మీ ఎవరో వెడ్డింగ్ కార్డ్ ఇస్తే వస్తున్నాను అంటే వెళ్ళాలి. మీ బాస్కి ప్రాజెక్ట్ అయిపోతుందంటే వెళ్ళాలి. లేదా అట్లీస్ట్ బీ క్వైట్. అబద్ధం చెప్పద్దు ఎట్టి పరిస్థితుల్లోనూ. అందుకే మనకి సత్యమేవ జయతే అంటారు. యాక్చువల్లీ నిజం చెప్పడం అనుకో కాదు కాదు నిజం అనుకోవడం. నీ లోపల నిజం నువ్వు ఒక్కసారి నిజానికి స్టిక్ అయి ఉండగానే తెలియకుండానే లోపల యూనివర్సల్ ఫోర్స్ తయారైపోతుంది.
ఓకే.
సత్యానికి అంత పవర్ ఉంది. That too it is valid in కలియుగం ఆల్సో. ఇప్పుడు కూడా ఒక రాజకీయ నాయకుడు నించున్నాడు, ఫస్ట్ మేనిఫెస్టో వేసి అన్ని వాగ్దానం చేస్తాడు. వాటిలో అన్ని నిలబెట్టుకున్నాడు అనగానే ఇంకా నెక్స్ట్ టైం అవసరం లేకుండా ఓట్లేస్తారు. వాగ్దానం నిలబెట్టుకోలేదు అనగానే ఓడిపోతారు కదా. సిమిలర్లీ వాగ్దానం నిలబెట్టుకోవడం is the most important. చాలామందికి అర్థం కాదు ఏంటంటే ఆ మేనిఫెస్టోలో అన్నీ లేకపోయినా డబ్బులు ఇచ్చుకుంటారు కదా అని అంటుంటారు. యాక్చువల్లీ డబ్బులు ఇస్తాను అన్న వాడికి వాగ్దానం నిలబెట్టుకున్నాడు కాబట్టే గెలుస్తున్నాడు.
అవును.
వెరీ ఇంపార్టెంట్ అది. ఈ మేనిఫెస్టో వాడు తయారు చేసింది కాదు, పార్టీ కోసం చేసుకున్నది. మాట ఇచ్చి నేను నీకు రేపు డబ్బులు ఇస్తారా, వాడికి డబ్బులు రీచ్ అవ్వగానే గెలుస్తున్నాడు ఇక్కడ. అది న్యాయమా అన్యాయమా పాయింట్ కాదు ఇక్కడ డిస్కషన్. ఇక్కడ డిస్కషన్ ఏంటంటే మన మాట నోట్లోంచి వస్తే దాన్ని నేను నిలబెట్టుకోవాలి అన్నప్పుడు నాతో నేను ఏం మాట్లాడుకుంటున్నానో మారుతుంది.
Okay.
And once your self talk changes, నీతో నువ్వు ఎప్పుడు నేను ఏం చేయలేను, ఏం సాధించలేను, ఏం వేస్ట్ గాడిని అలాంటి మాటలు లేకుండా when you talk positive, when you talk నీతో నువ్వు పాజిటివ్గా మాట్లాడుకోవాలి అంటే నేను ఇంతే ఉన్నాను, అబ్బా నేను ఏం హైట్ ఏం హైట్ అని అనుకోలేను కదా, పొట్టిగా ఉన్నాను, నిజమే మాట్లాడతాను కాబట్టి హైట్ లేదు. అలాగా when you talk reinforce truth, లైఫ్లో చాలా చేంజెస్ జరుగుతాయి.
సార్ ఇక్కడ ఇంకొకటి సార్, మీరు అన్నారు మనతో మనం మాట్లాడుకోవడం అనేటప్పుడు ఇక్కడ చాలా కాన్సిక్వెన్సెస్ మనకి చుట్టూ ఇదవుతూ ఉంటాయి. ఏంటంటే ఇప్పుడు నేను ఇలా ఉన్నాను, నేను నా గురించి తక్కువ ఎక్కువ తక్కువలు మాట్లాడుకోకూడదు, నెగిటివ్ మాట్లాడుకోకూడదు, నేనే తోపు అనుకుని మాట్లాడుకోకూడదు. కానీ సమాజం అంతా కూడా వీటి చుట్టూ తిరుగుతూ ఉంటుంది. ఇప్పుడు నేను నన్ను మోటివేట్ చేసుకోవాలి అంటే ఫస్ట్ ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలి?
యా, మోటివేషన్కి ఒక ఇంపార్టెంట్ పాయింట్ ఉందండి, ప్రూఫ్.
నువ్వు whatever you are motivating yourself, prove it your body, prove it yourself. ఇంకెవ్వరి మోటివేషన్తో పని లేదు.
ఓకే.
నీకు నువ్వు ప్రూవ్ చేసుకోలేనిది ఎవడో ప్రూవ్ చేస్తూ ఉండాలి నీకు. అందుకే మోటివేషనల్ స్టోరీస్ అవి కావాలి. You prove it yourself. ఆ చిన్న నుంచి స్టార్ట్ చేయొచ్చు. యాజ్ స్మాల్ యాజ్ రేపొద్దున ఇలా చేస్తాను, యాజ్ స్మాల్ యాజ్ ఈ రోజు నుంచి ఒక బుక్ రాస్తాను, ఓ పేపర్ రాస్తాను, ఓ పెన్ రా. చిన్న చిన్న గెలుపులు మీ శరీరానికి అందించాలి. చిన్న చిన్న victories, small victories. When your mind is not ready, prepare your body అంటారు. సో ఆలోచనలు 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 ఉన్నాయి, ఏం చేయాలో అర్థం కావట్లేదా? గో రన్నింగ్కి వెళ్ళు, జాగింగ్కి వెళ్ళు, ఎక్సర్సైజ్కి వెళ్ళు, హై ఇంటెన్సిటీ వర్కౌట్స్ చేయి, ఫుడ్ కంట్రోల్ చేయి, ఆటోమేటిక్ వస్తుంది. సొసైటీలో ఉండేవాళ్ళు చాలా ఎక్స్పెక్ట్ చేస్తారు, ఇలా ఉండాలి, అలా ఉండాలి, బూస్టింగ్ ఉండాలి, లేకపోతే గొప్పలు చెప్పుకోవాలి, ఇట్లా ఉండాలి, అట్లా. నిజానికి అది కాదు. ట్రూగా బయటకు రావాలనుకున్న వాళ్ళు, ట్రూగా వాళ్ళ లోపల నుంచి చేంజ్ అవ్వాలనుకున్న వాళ్ళు, మోటివేట్ అవ్వాలనుకున్న వాళ్ళు, give yourself little small success. చిన్న చిన్న సక్సెస్లు ఇవ్వండి. ఫస్ట్ ఇంట్లో వాళ్ళని మెప్పించండి. ఇంట్లో వాళ్ళని, బయట కూడా వద్దు. నేను ఏదైనా సాధించాలి అనుకుంటున్నారా, అట్లా అనుకోగానే వెంటనే తిరిగి నీ లోపల చూసుకుని ఇంట్లో వాళ్ళని చూడాలి. కనీసం మా అమ్మని కన్విన్స్ చేయలేకపోతున్నా, మా నాన్నని మెప్పించలేకపోతున్నా, నా తమ్ముడిని చెల్లెని సరిగ్గా చూసుకోలేకపోతున్నా, నేను ప్రపంచాన్ని ఏలేయాలా? ఏలలేను. Start from your house. నీ ఫ్రెండ్స్ నలుగురిని నువ్వు కన్విన్స్ చేయలేకపోతున్నావు, నువ్వు ప్రపంచాన్ని ఏలగలవా? So when you want to motivate, నీ ఫస్ట్ సర్కిల్ ఆఫ్ ఎఫెక్ట్ చూసుకోవాలి. ఫస్ట్ సర్కిల్ ఆఫ్ ఎఫెక్ట్, నేను ఏదైనా సాధిద్దామంటే మా నాన్న అడ్డుపడతా, మీ నాన్నని కన్విన్స్ చేసుకోలేకపోతున్నావు. అట్లా చూడడం స్టార్ట్ చేస్తే you will automatically get motivated. ఏదన్నా కానీ మా నాన్న చూసి
మా నాన్నని సపో కన్విన్స్ చేసుకోలేకపోతున్నాను అనే కన్నా ఎందుకు కన్విన్స్ చేయలేకపోతున్నాను అన్న ఆలోచన
ఆలోచన రావాలి. ఓకే, కొంతమంది మా నాన్న మూర్ఖుడండి, వినడండి అని కూడా చెప్తారు. This are that రెండు విధాలుగాను నువ్వు ఏంటి అన్నది నీకు నువ్వన్నా ప్రూవ్ చేసుకోవాలి, లేదా ఇతరుల కన్నా అట్లీస్ట్ నీ మదర్, ఫాదర్, పిల్లలు, ఫ్రెండ్స్ వీళ్ళకన్నా తెలియాలి.
హ్మ్.
ఓకే, ఈ రెండు ఆస్పెక్ట్స్ చేస్తున్నప్పుడు ఒక ఫ్యాక్టర్ మనకు కలిసి రాకపోవచ్చు. కొన్ని కొన్నిసార్లు నాన్న వెరీ బ్యాడ్ ఫాదర్, అసలు ఏ మాట విననమ్మా, చదువుకోలేకుండా ఊరికి ఇష్టం వచ్చినట్టుగా బిహేవ్ చేసేవాళ్ళు పేరెంట్స్ ఉంటారు. కొన్ని ఫ్యామిలీస్లో అలా కూడా ఉంటాయి. ఓకే, అలాంటప్పుడే you have to prove yourself. ఒక ఒక హయ్యర్ ఫోర్స్ చూస్తుంటుందండి. నీ సిన్సియారిటీ ఉంటే అన్నీ ఇస్తుంది. వీళ్ళు సిన్సియర్గా ఉన్నాము అని అనుకుంటూ ఉంటారు, కానీ ఉండరు.
Okay.
That is the whole issue. నేను ఏదైనా సాధించాలి అనుకుంటే భూమి బద్దలైనా సరే నేను అటు వెళ్ళిపోతా అంతే. I'm going towards that, ఇంకా నథింగ్ will stop me అనేటట్టుగా కానీ ముందుకెళ్తే automatic life will become beautiful.
Okay.
ఆటోమేటిక్గా మనల్ని మనం మోటివేట్ చేసుకోగలం. అండ్ మోటివేట్ చేస్తున్న దారిలో చిన్న సక్సెస్ నుంచి స్టార్ట్ చేయండి.
Take small small steps. ఇంత అన్నం తినాలన్నా ఒక్కొక్క ముద్దే తినాలి. అందుకే చిన్న సక్సెస్లు very important. So take small steps, small success, small అడుగులు ముందుకేస్తూ ఉంటేనే we will grow and win. ఒకే రోజు అవ్వదు, ఒకే రోజు గెలవలేము, ఒకే రోజు జరగదు. సో ఇది అర్థం చేసుకుంటే మోటివేషన్తో పని లేదు, ఇన్స్పిరేషన్తో అవసరం లేదు. నువ్వు గెలవాలి అని డెస్టినేషన్ పెట్టుకున్నావు, ఏదో రకంగా పాకుతూనో నడుస్తూనో గ- గంతులేస్తూనో వెళ్ళిపోవాలి అంతే.
Okay.
That is how you have to do anything. ఏదైనా సరే ఈ జ జర్నీ అంతా కూడా నాకు కష్టాలు రాకూడదు అనే పిచ్చి మూర్ఖత్వంలో ఉండకూడదు.
ఓకే.
ఒక జర్నీ చేస్తున్నామంటే వంద కష్టాలు వస్తాయి. ఆ కష్టాలన్నీ నువ్వు కారణాల రూపంలో, నాకు చాలామంది వస్తారండి వీళ్ళు, కోవిడ్ టైంలో సార్ బిజినెస్ ఉండేది, కానీ కరెక్ట్గా ఇట్లా పీక్ టైంలో కోవిడ్ వచ్చింది, బిజినెస్ పోయిందంట. కోవిడ్ అయిపోయి నాలుగేళ్ళు అయిపోయిందా, ఇప్పటికి స్టార్ట్ చేయరు, ఇప్పటికి ఇంకా స్టార్ట్ చేయరు. కోవిడ్ టైంలో సార్, నువ్వు అలా కారణాలు చెప్తూ ఉంటే ఏది చేయలేము లైఫ్లో, మహా అయితే ఓడిపోతావు. చెయ్యి కదా ముందు, చెయ్యి, సాధించు, నలుగురితో మాట్లాడు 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 మాట్లాడు, తెలుసుకో. ఎప్పుడైనా సరే అలా చేస్తేనే సక్సెస్ వస్తుంది. లేనంతసేపు you will keep on lying to yourself. మనకు మనమే అబద్ధాలు చెప్పుకుని, మనకు మనమే చెప్పుకుని, వాళ్ళెవరో సినిమాలో చూపించినట్టుగా, లేకపోతే ఏదో బుక్స్ చదివేసి ఆవేశం వచ్చి ఆ ఒక్కరోజు బాగుంటుంది, రెండో రోజుకు మళ్ళీ సేమ్ యథావిధిగా వస్తుంది.
ఓకే.
సో అందుకని ఎక్కువసేపు వాటి మీద స్పెండ్ చేయకుండా స్పెండ్ ఆన్ your self. నీలో ఏం మార్చుకోవాలి, నీలో ఏం మార్చుకోవాలి, that is the only motivation. నా దగ్గరకు వస్తే ఎవరైనా సరే టర్న్ టువర్డ్స్ you.
Okay.
మా గురువుగారు గోడ మీద రాసుకోమని చెప్పేవారు, అటెటు చూస్తున్నావురా నీలోకి చూడు అని. ఎటు తల తిప్పినా గోడ కనిపిస్తే అటెటు చూస్తున్నావురా నీలోకి చూసుకో, లుక్ అట్ your self, నువ్వు ఏం మార్చుకోవచ్చు. ఎంత ప్రఫౌండ్ మాట అండి. ఎక్కడ లోపల ఒక బ్యూటిఫుల్ సిస్టమ్ ఉంది, నువ్వు ఏది అనుకుంటే అది చేసుకోవచ్చు. దాన్ని మర్చిపోయి ఏమో బయట వెతుకుతూ ఉంటాం, బయట వెతుకుతూ ఉంటాం.
బయట ఎక్కడో దొరుకుతుందన్న ఆరాటం.
అన్- అది అది ఎంత తినేస్తుందంటే మనిషిని. ఒక్క ఇల్లు కట్టేసుకుంటే హ్యాపీ అండి, మా కూతురు పెళ్ళి అయిపోతే హ్యాపీ అండి, మా మా అబ్బాయికి జాబ్ వచ్చేస్తే హ్యాపీ అండి, వాడు ఒక ఇల్లు కట్టేసుకుంటే హ్యాపీ అండి. అట్లా ఎప్పుడు హ్యాపీనెస్
ఆ కోరిక ఆ కోరికల లిస్ట్ పెరుగుతూనే ఉంటుంది, తరుగుతూ.
తరగదు. తరగదు. అందుకని వెరీ ఇంపార్టెంట్, నీకు అనుకున్నది సాధించుకోవాలనుకుంటే ఈ రోజు నుంచి స్టెప్పులు ముందుకేసుకుంటే వెళ్ళిపోవాలి అంతే. అది వస్తుందా రాదా ఫలితం నీ చేతిలో లేదు, ఆలోచించొద్దు, టైం వేస్ట్ చేసుకోవద్దు.
ఓకే.
చాలా సింపుల్ అండ్ ఈజీ ఇది. సో ఎవరైనా వాళ్ళతో వాళ్ళు మాట్లాడుకునేటట్టుగా ఉంటే, సెల్ఫ్ ఉంటే, never talk negative about yourself. వింటూ ఉంటుంది ఒక సూపర్ న్యాచురల్ పవర్, నీ లోపల ఉండే ఒక సూపర్ పవర్ వింటుంది.
ఇది గుర్తుపెట్టుకుంటే ఆ వినే శక్తికి నువ్వు మంచిగానే, పాజిటివ్గానే, తెలివిగానే చెప్పాలి. Don't talk negative. నాతో కాదు, నాతో కాదు, కష్టాలు వస్తాయి, కష్టాలు అందరికీ, ఊళ్ళో అందరికీ చెప్పుకుంటే కానీ అట్లాంటి ఎప్పుడు చేయొద్దు. Talk positive to yourself. ఆ పాజిటివ్ కూడా ఏదో బట్టి కొట్టిన, నేను మంచివాడిని, పొద్దున్న నేను కోట్లు సంపాదిస్తాను, ఇలా బట్టి కొట్టినట్టు కాదు. నీకు లోపల నుంచి ఒక శక్తి వింటోంది అంటే ఎంత స్ట్రాంగ్గా మనం నమ్మగలుగుతాము, రియల్గా ఉంటే ఎలా నమ్ముతామో అంత నమ్మగలగాలి, లోపల నుంచి రాగలగాలి. పొద్దున్న లేవగానే నేను అందంగా మారుతున్నాను, నేను డబ్బున్నవాడు మారుతున్నాను అవ్వదు. నువ్వు ఏదో బట్టి కొట్టి చెప్తున్నావు. ట్రూలీ ఫ్రమ్ ఇన్సైడ్ నీ లోపల ఉంది శక్తి వింటోంది అనే ఒక నమ్మకం నీకు వచ్చిన రోజున చెప్పనవసరం లేదు, ఆటోమేటిక్ you become that. అది important. And flow with it. That energy is universal. అంత ఫ్లో కాగలగాలి, అది లోపల నుంచి రాగలగాలి, nothing else.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.